హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి VENKATESH గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి VENKATESH గారు మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక భీమవరం జాతి పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు వచ్చేసి భీమవరం జాతి పుంజు అని చెప్తున్నారు. రంగు వచ్చి ఎర్ర కక్కెర అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు ఎర్ర కక్కెరగా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. 23గా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3.5 కేజీ నుంచి 4 కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 to 4 kgsగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే 13 నుంచి 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 to 14 మంత్స్గా చెప్తున్నారు ఈ పుంజు యొక్క వయసు అండి ఇది. ఇక ఈ ఎర్రకక్కెర పుంజు యొక్క భీమవరం జాతి ఎర్ర కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 8,500 రూపాయలండి. 8,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 8,500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kavali town చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. మనం పెట్టే ధరకి తక్కువ ఎక్కువ అని కాదు, ఆ క్వాలిటీని చెక్ చేసి తీసుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా, అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నేరుగా వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే ఆయన నెంబర్ని, VENKATESH గారి నెంబర్ని నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్ప్లేలో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. డిస్క్రిప్షన్లో కూడా ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. ఒకవేళ కుదరని పక్షంలో మీరు ఆయనకి వీడియో కాల్ చేస్తే కనుక మీకు కావాల్సినటువంటి పుంజుని మీరు లైవ్లో చూపిస్తారండి. వీడియో కాల్ చేసి చూపిస్తారు. మీరు పుంజుని వస్తే కనుక ధర మాట్లాడుకుని మీరు ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ అడ్డంగా పెడితేయండి. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని ఫోన్ అడ్డంగా పెట్టి తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.